అందరికీ నమస్కారం. Durga HomeTalksకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ధనుర్మాసం ముగ్గులను రోజు చూపిస్తున్నాను. ఈరోజు వీడియోలో ధనుర్మాసంలో వేసుకునే గీతల ముగ్గును చూపించబోతున్నాను. ఈ ధనుర్మాసంలో గీతల ముగ్గులను ఇంటి ముందర వేసుకుంటే చాలా శుభప్రదము. ఇలా నాలుగు నాలుగు గీతలను గీసుకోవాలి. నాలుగు గీతలను వరుసగా నాలుగు వరుసలు వచ్చే విధంగా గీసుకోవాలి. అందరికీ అర్థమయ్యే విధంగా గీతలను ఇలా చూపిస్తున్నాను. గీతలన్నీ గీసుకున్న తర్వాత ఇలా గీతల గీతలను కలుపుకుంటూ రావాలి. ఈ ధనుర్మాసంలో రోజు ఒక ముగ్గును నేను చూపిస్తాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ప్లీజ్. ఇలా అన్ని గీతలను కలిపిన తర్వాత చివరన ఇలా గీసుకోవాలి. తెల్లవారుజామునే ఇలా గీతల ముగ్గును వేసుకుంటే చాలా శుభప్రదం.
ఇలా అన్ని గీతలను కలుపుకుంటూ రావడమే. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.